Guntur లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ శుక్రవారం నుండి మైన్ డైమండ్ షోని ప్రారంభించింది. డాక్టర్లు మామిడల హేమజ, కేవీ పవన్ కుమార్, ప్రముఖ వ్యాపారవేత్త పెద్ది రమణరావు అతిథులుగా హాజరై ప్రదర్శనను ప్రారంభించారు. నగరవాసుల కోసం మలబార్ ఇటువంటి అద్భుతమైన ప్రదర్శనలు ఏర్పాటు చేయడం శుభపరిణామమని కొనియాడారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అతిథులు పిలుపునిచ్చారు. మలబార్ మార్కెటింగ్ మేనేజర్ గోపి కిరణ్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండు వరకు ప్రదర్శన జరుగుతోందని చెప్పారు. ప్రతి కొనుగోలుపై ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తున్నామని తెలిపారు. అదేవిధంగా బంగారు, అన్కట్ రత్నాభరణాల తరుగు ఛార్జీలపై ముప్పై శాతం, వజ్రాభరణాల విలువపై ముప్పై శాతం తగ్గింపు ఇస్తున్నామని అన్నారు. మలబార్ స్టోర్ హెడ్ నదీర్ జితిన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచిగా కొనడం అయింది. తర్వాత మలబార్ గోల్డ్ గురించి
హేమజ గారిని.
నేను మలబార్ గోల్డ్కి రెగ్యులర్ కస్టమర్ని. పాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి డైమండ్స్ కానీ, అన్కట్ డైమండ్స్ కానీ, గోల్డ్ కానీ, బ్యాంగిల్స్ కానీ అన్నీ ఇక్కడే తీసుకుంటాం మేము. అండ్ ఇక్కడ మాకు చాలా నమ్మకం అండి. ఎందుకంటే ఈ డైమండ్స్ కానీ, ఈ జ్యువెలరీ కానీ అన్నీ బాగా eleven types of sorry twenty eight types of tests నుంచి పాస్ అయి వస్తుంది. అండ్ వీళ్ళవి ఫోర్ టెన్ స్టోర్స్ ఉన్నాయి వరల్డ్ వైడ్. చాలా మాకు అఫోర్డబుల్గా కూడా అనిపిస్తుంది. And A type of model కానీ, అఫీషియల్గా కానీ, సెలబ్రేషన్స్కి కానీ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఈరోజు మనం యాక్చువల్లీ మైన్ డైమండ్స్ది కొత్త కలెక్షన్ దివాళీకి సంబంధించి దివాళీ సెలబ్రేషన్స్తో పాటు మైన్ డైమండ్స్వి మనం ఈరోజు ఓపెన్ చే ఓపెనింగ్ చేసామండి. చాలా బాగుంది కొత్త కలెక్షన్స్. అండ్ వీటి మీద ఈరోజు ఆఫర్ కూడా ఉంది. సో అవైలబుల్ చేసుకోండి.
దీపావళి పండుగ సందర్భంగా మలబార్ గోల్డ్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని డైమండ్స్ ఎగ్జిబిషన్ పెడతారు. ప్రపంచంలో ఎ- ఎన్ని మోడల్స్ ఉన్నాయో డైమండ్స్ సంబంధించిన అన్ని రకాల వస్తువుల్ని మన Guntur పట్టణంలో పెట్టి ఎగ్జిబిషన్ లాగా తయారు చేస్తారు. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. ఈ కార్యక్రమం మినిమం అందరూ ఐదు రోజుల లోపల ఉపయోగించుకోమని చెప్పి వాళ్ళు అట్లా వార్నింగ్ కూడా ఇచ్చి వదిలేస్తారు. అంటే తర్వాత మళ్ళీ ఇంత పర్సెంటేజ్ ఎవరు కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలి. తర్వాత మలబార్ గోల్డ్ ప్రపంచంలోనే ఆరో స్థానం, మన ఇండియాలో నెంబర్ వన్ స్థానం. అంటే అర్థం చేసుకుని దీన్ని బట్టి మనం మలబార్ గోల్డ్లో కనుక కొంటే ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఏ వస్తువు కొన్నా కూడా, ఏం చేసినా కూడా హ్యాపీ, ఏం డిఫరెన్స్ లేకుండా ఉంటారు, కరెక్ట్గా ఉంటారు. ఏ తేడా వచ్చినా కూడా వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. తర్వాత ఇంకొక చిన్న అవకాశం ఇచ్చారు. మన దగ్గర మిస్సింగ్, ఫైరింగ్ అయ్యి లేకపోతే ఏదైనా దొంగిలించబడ్డ జరిగినా కూడా ఆ బిల్లు కనుక జాగ్రత్తగా ఉంచుకుంటే ఇన్సూరెన్స్ ద్వారాగా మన వస్తువు మనకు అప్పచెబుతారు. కాబట్టి దీన్ని మీరందరూ మలబార్ గోల్డ్ మీద ఎగబ జనాలందరూ అట్లా వస్తున్నారంటే అర్థమైంది. చూడండి, ఇప్పుడు కూడా ఫుల్ ఎక్కడ పడ్డా జనాలు అట్లా ఉన్నారు. అంటే వాళ్ళు వాళ్ళు అంత స్టాండర్డ్ తీసుకొని బాధ్యతగా మనకి చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
ఈరోజు Guntur branch Malabar gold and diamonds మనకి Guntur లో షోరూమ్ వచ్చేసరికి మంచి కలెక్షన్స్ ఉండి దీవాళికి ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో డైమండ్ షో లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ డాక్టర్ హేమజ గారు, అలానే పవన్ కుమార్ గారు, మా యొక్క శ్రేయాభిలాషులు రమారావు గారి చేతుల మీదుగా ఎగ్జిబిషన్ లాంచ్ చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో డైలీ వేర్, పార్టీ వేర్, అలాగే వెడ్డింగ్ వేర్ డిజైన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఈ యొక్క exhibition seventeenth to twenty second, అంటే ఒక సిక్స్ డేస్ ఉంటుంది. ఈ అవకాశాన్ని Guntur పరిసర ప్రాంతాల వారు వినియోగించవలసింది కోరుతా ఉన్నాను. ఈ యొక్క ఎగ్జిబిషన్లో పర్చేజ్ చేసే వారికి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. అంటే డైమండ్ పర్చేజ్ చేసిన వారికి డైమండ్ క్యారెట్ ప్రైస్ మీద up to thirty percent offer కూడా ఉంది. అలానే గోల్డ్ పర్చేజ్ చేసిన వారికి కూడా తరుగు మీద up to thirty percent offer అనేది ఉంది. ఈ యొక్క ఆఫర్లు కూడా అందు వినియోగించవలసిందిగా Guntur ప్రజల వారిని, అలానే పరిసర ప్రాంతాల వారిని కూడా కోరుతా ఉన్నాం. Thank you.